ఈరోజు మనం maths puzzleని పద్యరూపంలో సాల్వ్ చేయడం ఎలా తెలుసుకుందాం. ఆ puzzle ఏంటంటే, ఒకటి నుంచి తొమ్మిది అంకెలు ఉపయోగించుకోవాలి. మూడు నిలువు, మూడు అడ్డు వరుసల్లో అంకెల్ని అరేంజ్ చేసుకోవాలి. చేసుకుని ఎటు నుంచి కలిపి చూసినా పదిహేను వచ్చేటట్టు అంకెలను మనం ఏర్పాటు చేసుకోవాలి. దీని సమాధానం ఎవరికైనా తెలిసినట్టయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. దీన్ని మనం ఈరోజు ఒక పద్య రూపంలో దీనికి సమాధానాన్ని చెప్తాను. అందరూ సరదాగా నేర్చుకోండి. ఆరున్నొక్కటి ఎనిమిది సారసముగ నేడు నైదు సరసము మూడున్ ధీరత రెండున్ తొమ్మిది శ్రీరామ కడకు నాలుగు శీఘ్రము మెచ్చున్. ఆరున్నొక్కటి ఎనిమిది, మొదటి వరుసలో ఆరు ఒకటి ఎనిమిది వేసుకోండి. సారసముగా ఏడు నైదు సరసము మూడున్, రెండవ వరుసలో ఏడు ఐదు మూడు వేసుకోండి. ధీరత రెండు తొమ్మిది శ్రీరామ కడకు నాలుగు శీఘ్రము మెచ్చున్. మూడవ వరుసలో రెండు తొమ్మిది కడకు నాలుగు, చివరి అంకెగా నాలుగును వేసుకోండి. వేసుకుని ఇప్పుడు ఆ అంకెలను అడ్డు వరుసలో కలిపి చూడండి, పదిహేను వచ్చిందా? అలాగే రెండవ అడ్డు వరుస కలిపి చూడండి, పదిహేను వచ్చిందా? అలాగే మూడవ అడ్డు వరుస కలిపి చూడండి, పదిహేను వచ్చిందా? అదేవిధంగా నిలువు వరుసలు మూడు కూడా కలిపి చూడండి, పదిహేను వస్తుంది. అంతేకాకుండా క్రాస్గా ఈ మూల నుంచి ఆ మూల వరకు, అలాగే ఆ మూల నుంచి ఈ మూలకి అంకెల్ని కలిపి చూసినా సరే పదిహేను వస్తుంది. ఇంతకుముందు ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి. అలాగే వీడియోను లైక్ చేయండి. స్వస్తి.